రాష్ట్ర BRS party working president KT Ramarao ఆదేశాల మేరకు కామారెడ్డి మాజీ శాసనసభ్యులు గంప గోవర్ధన్ మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్ సూచనల మేరకు మంగళవారం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తాలో BRS పార్టీ కామారెడ్డి పట్టణ మరియు మండల పార్టీ శాఖ ఆధ్వర్యంలో రైతు నిరసన కార్యక్రమం మరియు సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ దహనం చేశారు.
మా ప్రియతమ నాయకుడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న గారి పిలుపు మేరకు కామారెడ్డి పట్టణ శాఖ మళ్ళీ మండల శాఖ తరఫున కామారెడ్డిలో ఈ రోజు మా ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రభుత్వ మాజీ ఎమ్మెల్యే గంపగోవర్ధన అన్న సూచనల మేరకు ఇలా నిరసన కార్యక్రమం తెలుపుతున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి రైతులను మోసం చేసి గద్దెనెక్కిండు. ఏంది, గతంలో మా ప్రభుత్వం అయ్యా కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పోరాడి సాధించుకుని తెలంగాణకు రైతులు సస్యశ్యామలంగా ఉండాలని రైతు బంధు ఇచ్చిండు, రైతు భూమి ఇచ్చిండు, పింఛన్లు ఇచ్చిండు. కానీ నేను అధికారంకి వస్తే ఎకరానికి 15,000 ఇస్తా అని చెప్పి, మళ్ళీ నేను రైతు బీమా ఇస్తా అని చెప్పి అన్ని ఎగ్గొట్టిండు. ఈ రోజున మళ్ళీ ఏం చేస్తుండు, ఎకరానికి ఇప్పుడు వచ్చే ఒక సంవత్సరంలోనే ఒక్కొక్క రైతుకు 7,000 17,500 చొప్పున లెక్క పెడితే ఇప్పుడు 1,22,000 రూపాయలు గతంలో ఇప్పుడు బాకీ ఉన్నారు. మరి అది పోను, మళ్ళీ ఇప్పుడు ఒక లిమిట్ పెట్టిండు, 7 ఎకరాలకు లిమిట్ అని చెప్తున్నాడు. అది కూడా 12,500 ఇస్తానంటున్నాడు. అది ఇచ్చుడేమో తెలియదు కానీ ఇప్పుడు దాని లెక్క ప్రకారం పాత బాకీ ఒక్కొక్క రైతుకు 7 ఎకరాలు మీరు లిమిట్ పెట్టిర్రు, దాని చొప్పున 1,22,500 మొదలు నువ్వు అందరి ఖాతాలో వేయాలి. వేయకపోతే నువ్వు రాజీనామా చేయాలి. ఎందుకంటే రైతులు అడగలే, రైతు షరతు విధించాలి. నువ్వు చెప్పినావు ఈ రోజున నేను కేసీఆర్ 10 ఇస్తే 15,000 ఇస్తాను, 2,000 ఇస్తాను, 4,000.